అమిత్ ఒక శ్రమజీవి, అత్యంత ప్రతిభావంతుడైన యువ వ్యాపారవేత్త. చిన్నతనం నుండి తనకంటూ ఒక వ్యాపారం మొదలుపెట్టాలని కలలు కనేవాడు. సంవత్సరాల తరబడి డబ్బు కూడబెట్టి చివరికి ఒక మంచి స్టార్టప్లో పెట్టుబడి పెట్టడానికి సరిపడా డబ్బు సంపాదించాడు. అలా ఒక నమ్మకమైన వ్యాపార భాగస్వామిని వెతుకుతున్న సమయంలో అతనికి విక్రమ్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. విక్రమ్ చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ మార్కెట్ మీద తనకు విపరీతమైన అవగాహన ఉన్నట్లు చెప్పాడు. నిజంగా ఇది మంచి ప్రాజెక్ట్, వాళ్ళ వ్యాపారం త్వరలోనే భారీ లాభాలను తెస్తుందని అమిత్కి హామీ ఇచ్చాడు. అతని మాటలు అమిత్ను ఆకట్టుకున్నాయి. అతని మాటలపై నమ్మకం ఉంచి అమిత్ తన పొదుపు మొత్తాన్ని మంచి భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టాడు. ప్రారంభంలో అంతా సజావుగా నడిచింది. వ్యాపారం క్రమంగా పెరిగింది. మంచి లాభాలు రావడం ప్రారంభమైంది. విక్రమ్ అన్ని కార్యకలాపాలను చూసుకుంటూ ఉండగా అమిత్ బిజినెస్ను మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేశాడు. అయితే లాభాలు పెరిగే కొద్దీ విక్రమ్ ప్రవర్తన మారడం మొదలైంది. అతను అమిత్కి చెప్పకుండానే రిస్క్ ఉన్న పెట్టుబడులు పెట్టడం మొదలుపెట్టాడు. వ్యక్తిగత విలాసాల కోసం పెద్ద మొత్తంలో డబ్బు తీసుకున్నాడు. ప్రధాన వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేశాడు. అమిత్కు దీనిపై సందేహం కలిగి విక్రమ్ని ప్రశ్నించడానికి ప్రయత్నించాడు. కానీ విక్రమ్ ఎప్పుడూ సాకులు చెప్పేవాడు. ఏ నష్టాలకైనా బయట పరిస్థితులే కారణమని తప్పించుకునే మార్గాలు వెతుక్కుంటూనే ఉండేవాడు. ఒకరోజు అమిత్ కంపెనీ ఆర్థిక వ్యవహారాలను ఆడిట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. తన వ్యాపారాన్ని నడిపించడానికి పెట్టిన డబ్బును పూర్తిగా విక్రమ్ దుర్వినియోగం చేశాడని తెలిసి షాక్ అయ్యాడు. ఒకప్పుడు బాగా నడిచిన వ్యాపారం ఇప్పుడు అప్పుల్లో మునిగిపోయింది. అమిత్ విక్రమ్ని నిలదీశాడు. కానీ బాధపడడానికి బదులుగా విక్రమ్ ఎదురు తిరిగి, నువ్వు నాపై నమ్మకం ఉంచడం లేదు అంటూ అతనిపైనే ఆరోపణలు చేశాడు. భాగస్వామ్యాన్ని కొనసాగిస్తే మరింత నష్టాలు వస్తాయని గ్రహించిన అమిత్ వ్యాపారం నుండి తప్పుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ అప్పటికే అతను సొంతంగా కూడబెట్టిన పొదుపు మొత్తం పోయింది. అమిత్ కుంగిపోయాడు. అతను విక్రమ్ని గుడ్డిగా నమ్మి అన్నీ పోగొట్టుకున్నాడు. మౌనంగా కూర్చుని తన తప్పుల గురించి ఆలోచించాడు. సరిగ్గా అప్పుడే అమిత్ కష్టాలను చూసిన ఒక వృద్ధ గురువు అతని వద్దకు వచ్చి ఒక పురాతన పంచతంత్ర కథను చెప్పాడు. ఒక చిన్న గ్రామంలో హరిదత్తుడు అనే ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి చిన్న భూమి మాత్రమే ఉండేది. కానీ దాని ద్వారా కుటుంబాన్ని పోషించడంలో చాలా ఇబ్బంది పడేవాడు. ఒకరోజు తన పొలంలో పనిచేస్తూ ఉండగా ఒక చెట్టు కింద ఒక పెద్ద నాగుపాము విశ్రాంతి తీసుకుంటున్నట్లు చూశాడు. అది భూమిని కాపాడే దైవిక శక్తి అని నమ్మి అతని భక్తితో నమస్కరించి పాలు సమర్పించాడు. ఆశ్చర్యకరంగా మరుసటి రోజు ఉదయం అతను పాము పుట్ట దగ్గర ఒక బంగారు నాణెం చూశాడు. ఇది ప్రతిరోజు కొనసాగింది. హరిదత్త పాలు ఇచ్చేవాడు, పాము తిరిగి బంగారు నాణెం ఇచ్చేది. కాలక్రమేణా హరిదత్త ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాయి. అతను పాము యొక్క దాతృత్వాన్ని ఎప్పుడూ ప్రశ్నించలేదు. తన రోజువారీ సంపాదనతో సంతృప్తి చెందాడు.
అయితే ఒకరోజు అతను కొన్ని పనుల కోసం గ్రామం విడిచి వెళ్ళవలసి వచ్చింది. పామును చూసుకోవాలని, పాలు పెట్టాలని తన కుమారుడికి చెప్పి వెళ్ళిపోయాడు. కానీ కుమారుడు మరింత బంగారం కావాలనే దురాశతో, ఈ పాము రోజుకి ఒక్క నాణెం ఇస్తుందంటే పుట్టలో ఎంతో పెద్ద నిధి ఉండి ఉంటుంది అని అనుకున్నాడు. ఒక పెద్ద కర్ర తీసుకుని ఒకేసారి మొత్తం బంగారం తీసుకోవాలని ఆశించి పాముని కొట్టాడు. ద్రోహానికి కోపగించిన పాము అతన్ని కరిచింది. అతను వెంటనే చనిపోయాడు. హరిదత్త తిరిగి వచ్చినప్పుడు తన కుమారుడు చనిపోయి ఉండడం చూసి ఏమి జరిగిందో తెలుసుకున్నాడు. బాధతో అతను పాము దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాడు. జ్ఞానవంతుడైన పాము ఇలా బదులిచ్చింది: నీ కుమారుడి దురాశ మన నమ్మకాన్ని విచ్ఛిన్నం చేసింది. నేను ఈ స్థలాన్ని శాశ్వతంగా విడిచిపెడతాను. ఎందుకంటే నమ్మకం ఒకసారి విచ్ఛిన్నమైతే దాన్ని సరిచేయలేము. పాము వెళ్ళిపోయింది, తిరిగి రాలేదు. హరిదత్త తన అదృష్టాన్ని కోల్పోయాడు. కథ విన్న తరువాత అమిత్ పాఠం అర్థం చేసుకున్నాడు. బ్రాహ్మణుడి కుమారుడు తన తండ్రి మంచి అదృష్టాన్ని నాశనం చేసినట్లే విక్రమ్ దురాశ లాభదాయకమైన వ్యాపారాన్ని నాశనం చేసిందని అతను గ్రహించాడు. విక్రమ్ చేసే తప్పులను ముందే అర్థం చేసుకుని సరైన సమయంలో స్పందించి ఉంటే తన వ్యాపారం ఇలా దెబ్బతినేది కాదు. కానీ బాధ్యత లేకుండా గుడ్డి నమ్మకం విధ్వంసానికి దారితీస్తుందని కూడా అతను తెలుసుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత అతను జ్ఞానం మరియు అనుభవాన్ని ఉపయోగించి ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఈసారి తెలివైన నిర్ణయాలు తీసుకుని తన ప్రణాళికపై పట్టు వదలకుండా సరైన భాగస్వాములను ఎన్నుకుని ముందుకెళ్లాడు. ఇలా అతను కొన్నేళ్లలోనే ఒక గొప్ప వ్యాపారవేత్తగా ఎదిగాడు. పంచతంత్రం నుండి నేర్చుకున్న పాఠాన్ని అతను ఎప్పుడూ గుర్తు చేసుకునేవాడు. దురాశ అత్యంత విలువైన అవకాశాలను నాశనం చేస్తుంది. నమ్మకద్రోహం చాలా బాధ కలిగిస్తుంది. కానీ అది అతనికి నిజాయితీగా, జాగ్రత్తగా ఉంటూ జీవితంలో విజయం సాధించే జ్ఞానాన్ని నేర్పింది. నీతి: నమ్మకం అనేది చాలా విలువైనది. దాన్ని ఎవరి మీద పెట్టాలో తెలిసుండాలి. దురాశ మరియు నిజాయితీ లేకపోవడం అత్యంత ఆశాజనకమైన అవకాశాలను కూడా నాశనం చేస్తాయి. నిజమైన విజయం ఓర్పు, సమగ్రత మరియు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వస్తుంది.